నేరాల నియంత్రణ, అసాంఘిక కార్యకలాపాల కట్టడి మరియు ట్రాఫిక్ క్రమబద్దీకరణకు డ్రోన్ కెమెరాలతో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సౌజన్య కన్వెన్షన్ హాల్లో నెలవారీ నేర సమీక్ష సమావేశం జరిగింది. సమావేశంలో జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమావేశంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ డ్రోన్ టెక్నాలజీని వినియోగించి నేరాల కట్టడికి చర్యలు చేపడుతున్నట్లు, ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో చైన్ స్నాచింగ్స్, ఈవ్ టీజింగ్, రహదారి ప్రమాదాలు, దొంగతనాలు, రద్దీ ఏరియాలు, అసాంఘిక కార్యకలాపాలు జరిగే ప్రాంతాలు, ఇతర నేరాలు జరిగేందుకు అవకాశం ఉన్న శివారు, నిశిత ప్రాంతాలను, బహిరంగ ప్రదేశాలను ముందుగా గుర్తించి ఆయా ప్రాంతాలపై డ్రోన్స్ పంపి నిఘా ఏర్పాటు చేస్తున్నామన్నారు. వీఐపీల బందోబస్తులలో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డ్రోన్ కెమెరాలను ఉపయోగించడం జరుగుతుందని, ముఖ్య కూడళ్లలో ట్రాఫిక్ నియంత్రణ, సుదూర ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులపై నిఘా పెట్టేందుకు డ్రోన్స్ వినియోగిస్తున్నట్లు తెలిపారు. అనంతరం కోమరోలు పోలీస్ స్టేషన్ పరిధిలో నేరాల నియంత్రణ మరియు శాంతి భద్రతల కొరకు ప్రజలకు సీసీ కెమెరాల మీద కొమరోలు కానిస్టేబుల్ శివరామకృష్ణ అవగాహన కల్పించి ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో 14 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కానిస్టేబుల్ శివరామకృష్ణను అభినందించి ప్రశంసా పత్రాన్ని అందజేశారు. అదేవిధంగా కొమరోలు మండలం పురుషోత్తపల్లి గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐ ముత్యాల రామిరెడ్డి మరియు పీసీపల్లి మండలం లక్ష్మకపల్లి గ్రామానికి చెందిన బద్దల రత్నారెడ్డి అత్యాధునిక సాంకేతికత కూడిన డ్రోన్ కెమెరాలను జిల్లా ఎస్పీకి అందజేశారు. జిల్లా పోలీస్ శాఖకు సామాజిక బాధ్యత సేవా స్ఫూర్తితో పోలీస్ శాఖకు డ్రోన్లను బహుకరించడం అభినందనీయమన్నారు. డ్రోన్లను కోమరోలు మరియు పీసీపల్లి పోలీస్ స్టేషన్లకు జిల్లా ఎస్పీ అందజేశారు. కార్యక్రమంలో Markapuram DSP Nagaraju, Kanigiri DSP Eshwar Sai Yashwant, Kanigiri CI Kajavali, Giddalur CI Ramakotaiah, Komarolu SI Nagaraju, PC Palli SI Kotaiah, Mutyala Ramireddy కుటుంబ సభ్యులు వెంకట సుబ్బారెడ్డి, రత్నారెడ్డి, బంధువుల అంజిరెడ్డి, గ్రామ సర్పంచ్ మాలకొండయ్య మరియు సిబ్బంది పాల్గొన్నారు.